నాగర్కర్నూల్ ఆర్టీసీ బస్టాండ్లో ఖాళీ స్థలంలో హైటెక్ బస్టాండ్ ఏర్పాటుకు మంత్రితో చర్చించడం జరిగిందని నాగర్కర్నూల్ శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా కృషి చేస్తానని ఆయన తెలిపారు. శనివారం సాయంత్రం ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని డిఎం యాదయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందని, ఇప్పటికే 90% పథకాలను అమలు చేయడం జరిగిందని వివరించారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం వల్ల 1,25,000 మంది ఉచితంగా ప్రయాణించడం జరిగిందని, ఆర్టీసీ సంస్థకు డిపో పరిధిలో 42 లక్షల ఆదాయం లభించినట్లు తెలిపారు. త్వరలో డిపోకు కొత్త బస్సులను మంజూరు చేయడం జరుగుతుందని, ఎలక్ట్రికల్ బస్సులతో పాటు సెమీ లగ్జరీ బస్సుల త్వరలో ప్రజలకు అందుబాటులోకి వస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో RTC CI Bala Saraswathi, councillor Srinivasulu, Nizam, Rajakumar Reddy, Sunendra, Sultan, అమృతారెడ్డితో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు, ప్రయాణికులు, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
Okay sir, thank you sir. మీరు అడిగిన వెంటనే మాకు బస్ స్టేషన్ నూతనంగా.
ఈరోజు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు సంస్థ నాగర్కర్లో నిర్వహిస్తున్న సంవత్సరం పూర్తి చేసుకున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఈ సభను ఏర్పాటు చేసుకున్న డిఎం గారికి, వారి సిబ్బందికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ విచ్చేసిన కౌన్సిలర్లకు, నాయకులకు, ప్రయాణికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాడు సంవత్సరం క్రితం మనం ఎలక్షన్ కంటే ముందు తెలంగాణ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వస్తుందా రాదా అనే విధంగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క నియోజకవర్గం తిరిగి ఎలా అయితే సాధించాడో ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ఎలా అయితే తెచ్చుకున్నామో, ఆ రోజు మనం ఏదైతే 6 గ్యారంటీలో ఒకటైన మహాలక్ష్మి స్కీమ్లో ఉచిత బస్సు మహిళలకు అనేది చెప్పినామో, అది వచ్చిన వెంటనే ఇదే రోజు 9వ తారీఖు రోజు అసెంబ్లీలో మేము ప్రమాణ స్వీకారం చేసిన వెన్నంటనే దాన్ని లాంచ్ చేయడం జరిగింది. అంటే వచ్చే సోమవారానికి, అంటే ఎల్లుండి 2 రోజుల్లో సంవత్సరం పూర్తి చేసుకుంటాం మహిళలను ఉచితంగా బస్ చేయడం. అయితే మన నాగర్కర్నూల్ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికీ 1,25,000 మహిళా ప్రయాణికులు కేవలం మన నాగర్కర్నూల్ నియోజకవర్గం నుంచి ప్రయాణించడం జరిగింది సంవత్సరంలో. అంటే ఈ 1,25,000 1,25,000 మహిళలు ప్రయాణించినందుకు మన నాగర్కర్నూల్ నియోజకవర్గం నుంచి లక్షలు అన్నది కదమ్మా ఆదాయం జరిగింది మన నాగర్కర్నూలు నియోజకవర్గం ఆర్టీసీ నుంచి నాగర్కర్నూలు నియోజకవర్గానికి. అంటే ప్రభుత్వం ఉచితంగా ఇచ్చినా ఆ భారం తెలంగాణ రోడ్ ట్రాన్స్పోర్ట్ మీద వేయలేదు, నెల నెలకు చెల్లిస్తున్నట్టుంది అది గవర్నమెంట్ నుంచి. కాబట్టి ప్రజాపాలనలో మొట్టమొదటిగా మొదలుపెట్టి మహిళలు ఏదైతే చాలా చక్కగా మనం ఆ రోజు ప్రచారంలో చెప్పడం జరిగింది, మీరు అత్తగారింటికి వెళ్ళినా, తల్లిగారింటికి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా, రాష్ట్రం మొత్తం ఎక్కడ తిరిగినా బస్సులో ఉచితంగా తిరగొచ్చు అని చెప్పినాం. గెలిచిన 10 రోజులే అమలు చేయడం జరిగింది. అదేవిధంగా డిఎం గారు చెప్పినట్టు బస్ స్టాండ్ చిన్నగా అయింది, కొత్త బస్ స్టాండ్ కావాలని అడగడం వెంటనే వారం రోజుల ముందు 10 రోజుల ముందు డిస్కషన్ జరిగింది. దీని గురించి జరిగిన వెంటనే మంత్రి గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. దాని గురించి డిస్కషన్ చేసి ఇది ఎలా చేయాలో, దీని ప్రాసెస్ ఏంది చూసి మళ్ళీ ఒకసారి డిస్కస్ చేద్దామని చెప్పడం జరిగింది. ఈ అసెంబ్లీ సెషన్లో మళ్ళీ ఒకసారి ఆయనను కలిసి మాకు జగ ప్లేస్ ఉంది, మాకు సరిపోయే ప్లేస్ ఉంది, దానికి మీరు హైటెక్ బస్ స్టాండ్ ఇస్తే దీన్ని ఎలా వాడుకోవాలో దాన్ని ఎలా వాడుకోవాలో డిఫరెన్షియేట్ చేసి తప్పకుండా దాని కొత్త బస్ స్టాండ్ తేవాలనే మా కోరిక. అదేవిధంగా ఈ ఒక్కటే కాదు, ప్రజాపాలన మనం మహిళలకు సంబంధించి గ్యాస్ 500 గ్యాస్ సిలిండర్ కానీ, వడ్ల మీద 500 బోనస్ కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ, ఇవన్నీ మనము రుణమాఫీ కానీ, ఇవన్నీ మనము 6 స్కీమ్లలో ఏవో చెప్పినామో 90% వరకు పూర్తి చేయడం జరిగింది. 1-2 ఉన్నాయి, అవి కూడా అతి త్వరలో. పెన్షన్నే సరే, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఈ 3 స్కీమ్లు మిగిలిపోయినాయి, అవి కూడా అతి త్వరలో అమలవుతాయని ముఖ్యమంత్రి గారి హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళనే మన ఇందిరమ్మ ఇండ్ల కూడా శాంక్షన్ స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి అవి కూడా అతి త్వరలో ఇందిరమ్మ ఇండ్లు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజాపాలన ఎన్నో జరుగుతున్నాయి, ఒక సంవత్సరంలో ఇన్ని చేయడం జరిగింది. ఇంకా ఈ మళ్ళీ ఎలక్షన్ వరకు 4 సంవత్సరాలు ఉంది, ఎన్నో కావాలని కోరుకుంటున్నాం. తప్పకుండా మన ఓటేసిన అన్నతమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలి, మేము కూడా మీకు అలానే పని చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్టీసీ సిబ్బందికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.